దేవునికి మహిమ కలుగునుగాక. రెండవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యథార్థవంతులను బలపరచుటకు దేవుని కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ప్రాంతంలో ఒక వ్యాపారవేత్త ఉన్నాడు. హోల్సేల్ షాపు నడుపుచున్నాడు. ఎంతోమంది మరి వచ్చి సరుకులు కొనుక్కుంటున్నారు. ఒక యవనస్తుడు నీతిగా, యథార్థంగా, నీతివంతుడిగా, నిజాయితీగా జీవిస్తున్నాడు. ఎంతోమంది సరుకులు తీసుకుంటూ డబ్బులు ఇస్తాకి ఇబ్బంది పెడుతున్నారు, ఎన్నో తిప్పలు పెడుతున్నారు వ్యాపారవేత్తని. ఈ యవనస్తుడు మరి యథార్థంగా నిజాయితీగా ఉన్నాడు. మరి ఈ యవనస్తుడు యథార్థంగా నిజాయితీగా ఆ సరుకులు తీసుకుంటున్నాడు. కొన్ని సంవత్సరములు గడిచినాయి. కొన్ని సంవత్సరములు గడిచిన తర్వాత యవనస్తుడు వ్యాపారవేత్త యొద్దకు వెళ్ళి, నేను వేరే ప్రాంతానికి వెళ్ళి వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ఒకవేళ నేను నీ దగ్గరకు వచ్చి సరుకులు కొనలేనేమో అని చెప్తున్నాడు. ఆ వ్యాపారవేత్త అంటున్నాడు, నా యొద్దకు అనేక మంది సరుకులు తీసుకుంటానికి వస్తారు, నన్ను ఎన్నో తిప్పలు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు, కానీ నీవు నిజాయితీగా యథార్థంగా నా పట్ల నడుచుకున్నావు, నీకు ఏదైనా అవసరం వస్తే నన్ను జ్ఞాపకం చేసుకో అని వ్యాపారవేత్త యవనస్తునితో మాట్లాడు. యవనస్తుడు ఏమంటున్నాడంటే యవనస్తుడు ఏమంటున్నాడంటే మరి నీవు చూపించిన మరి మంచితనాన్ని బట్టి నీ కృతజ్ఞతలు అని యవనస్తుడు అంటున్నాడు. మరి యవనస్తుడు వ్యాపారవేత్త దగ్గర దీవెన పొందుకుని వెళ్ళిపోయాడు. వేరే ప్రాంతానికి వెళ్ళి వ్యాపారాన్ని చేస్తున్నాడు. కొంతకాలం బాగా సాగింది. కొన్ని సంవత్సరములు అయిపోయిన తర్వాత కుప్పకూలిపోయింది. రుణములు, అప్పులు, అప్పుల వాళ్ళు వచ్చి మరి ఇంటి మీద పడుతున్నారు. మరి ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో వ్యాపారవేత్త గుర్తుకొచ్చాడు. ఒక ఉత్తరం రాశాడు. మరి నేను వ్యాపారం చేశానయ్యా, కొంతకాలం బాగానే సాగింది, మరి కుప్పకూలిపోయింది, నేను రుణాల్లో అప్పుల్లో ఉన్నాను, నీకు తగ్గిన సహాయం చేయి, నీ రుణం నేను తీర్చుకుంటానని ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరానికి జవాబు రాలేదు. కొన్ని దినములు చూశాడు. ఏం చే దిక్కుతోచని స్థితిలో అతని ఇంట్లోనికి వెళ్ళి ఆత్మహత్య చేసుకొని తలుపులు వేసుకున్నాడు. ఎవరో తలుపు తట్టారు. అమ్మో, అప్పుల వారు వచ్చారు, నన్ను బజారుకు విడుతారు అనుకున్నాడు. మళ్ళీ కొంచెం సేపు ఆలోచించిన తర్వాత నేను ఎలాగో చనిపోతున్నాను, వారితో మాట్లాడి చనిపోద్దామని తలుపు తీశాడు.
ఆ వ్యాపారవేత్త నిలబడి ఉన్నాడు. అయ్యా, నేను నీతో ఉండటం మంచిదనుకున్నాను, నీతో నేను ఉండటము మంచిదనుకున్నా. ఈ ప్రాంతానికి వచ్చి నేను మూడు దినములైంది, నీ అప్పులన్నీ నేను తీర్చివేశాను. అయితే అది కాక నిన్ను నా భాగ నా వ్యాపారంలో భాగస్థునిగా చేసుకుంటాను, భాగస్వామిగా నేను చేసుకుంటానని చెప్తున్నాడు. ఆ యవనస్తుడు సంతోషంతో ఆనంద బాష్పములు తన కళ్ళ నుండి కారినాయి. దేవుని వాక్యము సెలవిస్తుంది, యథార్థవంతులను దేవుడు దీవించబడు దీవించు దేవుడు దీవిస్తాడు. యథార్థవంతులు దీవించబడదురు. యథార్థవంతులను దేవుడు దీవిస్తాడు. తన యథార్థతను బట్టే తను రక్షించబడ్డాడు. తన యథార్థతను బట్టే తన మరణం నుండి తప్పించబడ్డాడు, తన బాధల నుంచి విడిపించబడ్డాడు. నువ్వు యథార్థంగా ఉంటే దేవుడు నీతోనే ఉంటాడు. నువ్వు నీతిగా ఉంటే ప్రియ నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు యథార్థంగా ఉంటే దేవుడు నీతోనే ఉంటాడు. నువ్వు యథార్థముగా ఉంటే దేవుడు నీతో జీవిస్తాడు, నిన్ను దీవిస్తాడు. యథార్థవంతుని దేవుడు దీవిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. నీతోనే దేవుడు ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు యథార్థంగా ఈ లోకంలో జీవిస్తున్నావా? కష్టాన్ని అనుభవిస్తున్నావా? మరి నష్టాలనే అనుభవిస్తున్నావా? బాధలను చూసి నువ్వు దిగులు పడుతున్నావా? అధైర్య పడుతున్నావా? మరి నువ్వు భయపడొద్దు. నిన్ను ప్రాణముగా ప్రేమించే దేవుడు నిన్ను ఊహించిన రీతిలో నిన్ను త్వరలో నేను దీవిస్తున్నాడు. నువ్వు కష్టాన్ని చూసి అధైర్యపడొద్దు, నష్టాలను చూసి అధైర్యపడొద్దు, భయపడొద్దు. నిన్ను ప్రాణంగా ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఊహించని రీతిగా రీతిలో నిన్ను దీవిస్తున్నాడు. నీ కొరకు తన ప్రాణమే పెట్టాడు. నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. నువ్వు యథార్థంగా జీవించినప్పుడు కష్టాలు వస్తాయి. నువ్వు యథార్థంగా నీతిగా జీవించినప్పుడు నష్టాలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. దాన్ని బట్టి నువ్వు దిగులు పడొద్దు, భయపడొద్దు. నిన్ను ప్రాణంగా పె ప్రేమించే దేవుడు నిన్ను ఊహించలేని స్థితిగా రీతిగా నిన్ను దీవిస్తాడు. నిన్ను ప్రాణముగా ప్రేమించే దేవుడు నీతోనే ఉంటాడు. నువ్వు భయపడొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఆనాడు యవనస్తుడు యథార్థంగా జీవించాడు, యథార్థంగా నీతిగా ఉన్నాడు గనక తను రక్షించబడ్డాడు, తను ఉన్నత స్థితిలోనికి వెళ్ళాడు. ప్రాణము మరి పోకుండా మరణం నుంచి దే తప్పించుకున్నాడు, మరణం నుంచి తప్పించబడ్డాడు. తన యథార్థతను బట్టి తను దీవించబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము ఇరవయవ వచనం చదువుకుందాం. అట్లు యోసేపు ఐగుప్తు భూములన్నిటినీ ఫరో కొరకు కొనెను. ఇరవై మూడవ వచనం చదువుదాం. యోసేపు, ఇదిగో నేడు మిమ్మును మీ భూములను ఫరో కొరకు కొని ఉన్నాను, ఇదిగో మీకు విత్తనములు పొలములలో విత్తుడి. దేవునికి మహిమ కలుగును కాక. మరి ఆనాడు యోసేపు తన అన్నల చేత ద్వేషించబడ్డాడు, అమ్మివేయబడ్డాడు. మరి పోతీఫరింటికి వచ్చాడు. పోతీఫర్ భార్య అవమానపరిచింది. సెరసాలకి వెళ్ళాడు. సెరసాల దేవుడు తప్పించాడు, దీవించాడు. ఫరో ఎద్దుకు వచ్చాడు. ఫరో మరి ఐగుప్తు పై అధికారిగా దేవుడు హెచ్చించాడు. నమ్మకంగా ఉన్నాడు. బాధ్యత మరి ఫరో బాధ్యతనిచ్చాడు. ఆనాడు ఐగుప్తు కరువు వచ్చింది. మరి ఐగుప్తు ప్రజలు మరి ధాన్యం కొరకు వచ్చినప్పుడు, ఆహారం కొరకు వచ్చినప్పుడు మీ భూములను అమ్ముడి అని చెప్తున్నాడు. ఫరో కొరకు భూముల్ని కొని దాచి ఉంచాడు. అన్యాయంగా సంపాదించలేదు, అన్యాయంగా దాచుకోలేదు, అక్రమంగా దాచుకోలేదు. ఫరో కొరకు యథార్థముగా మరి భూములు కొని దాచి ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఫరో ఫరో కొరకు దాచి ఉంచాడు భూములను. మరి దేవుడు యోసేపుని హెచ్చించాడు, ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి, బాధ్యతలో యథార్థతను చూపించాలి. నీవు దేవుడు నీకు బాధ్యతనిచ్చాడా? నీకు దేవుడు పరిచర్య చేసే బాధ్యతనిచ్చాడా? ప్రార్థన చేసే బాధ్యతనిచ్చాడా? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు మరి సంఘమును మీద సంఘమును నడిపే బాధ్యతనిచ్చాడా? సంఘం కాపరిగా ఉండే బాధ్యత నీకు ఇచ్చాడా? విశ్వాసం అనే బాధ్యత నీకు దేవుడు ఇచ్చాడు. ప్రార్థన చేసే బాధ్యతను దేవుడు నీకు ఇచ్చాడా? నీకు దేవుడు ఏ బాధ్యతనిచ్చాడో ఆ బాధ్యతను బట్టి నీవు యథార్థంగా జీవించమని దేవుడు మాట్లాడుతున్నాడు. నమ్మకముగా జీవించమని దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు ఇచ్చిన బాధ్యతను విడిచిపెట్టక, నీకు ఇచ్చిన బాధ్యతను పక్కన పెట్టక, నీకు దేవుడు ఏ బాధ్యతనిచ్చాడు, దేవుడు నీ చే నీ చేతికి ఏ బాధ్యతను అప్పగించాడు, ఆ బాధ్యతను బట్టి నువ్వు యథార్థంగా జీవించు. ఆ బాధ్యతను బట్టి నువ్వు నీతిగా జీవించు. ఆ బాధ్యతను బట్టి నువ్వు నమ్మకంగా జీవిస్తే దేవుడు నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. దేవుడు నిన్ను దీవిస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకటి, బాధ్యతలో యథార్థతను చూపించాలి. ఆనాడు యోసేపు తనకిచ్చిన బాధ్యతను బట్టి యథార్థతను చూపించాడు. యోబు గ్రంథము రెండో అధ్యాయము ఆరో వచనము చదువుకుందాం. అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడు మనం అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటైనను పాపము చేయలేదు. మరి ఆనాడు మరి యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు.
తన బిడ్డలు మరి పాపం చేస్తారేమో రేచామలేసి ప్రార్థన బలిని అర్పించాడు. మరి యోబు మరి యథార్థవంతుడు, నీతివంతుడు. సాతాను మరి దేవునితో మాట్లాడుతున్నాడు. మరి యోబు మీద అధికారం ఇచ్చినప్పుడు సాతానికి మరి ఆస్తిని కోల్పోయాడు, తన బిడ్డలను కోల్పోయాడు, తన స్నేహితుని కోల్పోయాడు. అయినా యథార్థతను విడిచిపెట్టలేదు. మరి యోబు యథార్థతను విడిచిపెట్టలేదని దేవుడితో సాతాను అంటున్నాడు. తన అనారోగ్యం మీద నేను అధికారం తీసుకుంటాను అంటున్నాడు. మరి తన అనారోగ్యం వచ్చింది, ఆరోగ్యం క్షీణించింది, బూడిదలో కూర్చుని చిలాపెంకుతో కీక్కుంటున్నాడు, తన శరీరం అంతా క్షీణించింది. అప్పుడు యోబు భార్య అంటుంది, నీవు యథార్థతను విడిచిపెట్టి దేవుని దూషించి చనిపోమంటుంది. మూర్ఖురాలులే మాట్లాడొద్దు, మూర్ఖురాలు వలె నువ్వు మాట్లాడొద్దు. మనం మేలు అనుభవించటానికైనా కీడు అనిపించటానికి తగమా అని నోటి మాట చేతైనను తనది యథార్థతను విడిచిపెట్టలేదు. దేవునికి మహిమ కలుగును కాక. రెండు, బాధలో యథార్థతను చూపించాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ లోకంలో నీవు జీవిస్తున్నావంటే, ఈ లోకంలో నువ్వు ఉన్నావంటే శ్రమలు రావటం అది సహజం. మరి కష్టాలు రావడం అది సహజం, నష్టాలు రావడం అది సహజం, ఇరుకులు ఇబ్బందులు ఆర్థిక సమస్యలు ఉండటం అది సహజం. మరి నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు నీ యథార్థతను విడిచిపెడుతున్నావా? శ్రమల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు యథార్థతను విడిచిపెడుతున్నావా? నోటి ద్వారా దేవుడు నాకు ఎందుకు ఈ శ్రమను పెట్టాడు, దేవుడు లేడు అని దేవుని దూషిస్తున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఆనాడు యోబు నోటి మాట చేత చేతనైనను దేవుని దూషించలేదు. తన బాధలో యథార్థతను చూపించాడు కనుక నాలుగింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నాలుగంతల ఆశీర్వాదం, రెట్టింపు ఆశీర్వాదం పొందుకోవాలంటే నీకు బాధ కలిగినప్పుడు, శ్రమ అవమానం కలిగినప్పుడు నీ నోటి ద్వారా, హృదయం ద్వారా కూడా దేవుణ్ణి దూషించకూడదు. నీ బాధను బట్టి నువ్వు యథార్థతను చూపిస్తే దేవుడు నిన్ను రెట్టింపు ఆశీర్వాదంలోనికి నడుపుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి, బాధ్యతలో యోసేపు యథార్థతను చూపించాడు. రెండు, యోబు బాధలో యథార్థతను చూపించాడు. మూడు, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. ప్రాణమైనను పోగొట్టుకొనుటకు సిద్ధపడెను గాని ప్రార్థన మాత్రము మానలేదు. దేవునికి మహిమ కలుగును గాక. మరి అన్నాడు దానియేలు దర్యావేషు పరిపాలనలో మరి దర్యావేషు రాజ్యమంతటి పైన అధి అధిపతులను ఉండుటకు నూట ఇరవై నూట ఇరవై మంది అధిపతులను నియమించుటకు దర్యావేషుకు ఇష్టమైంది.
వారి మీద ముగ్గురిని ప్రధానులను నియమించాడు. వారిలో దానియేలు ముఖ్యుడు. రాజు నష్టం కలగ, రాజుకు మేలు కలగాలని దానియేలు ఆశించేవాడు. దానియేలు మీద తప్పు మోపాలని మరి అధిపతులు, ప్రధానాధిపతులు మరి దానియే దానియేలు మీద తప్పు మోపాలనుకున్నారు. ఏ తప్పిదము దానియేలులో లేదు. అతిశ్రేష్టమైన బుద్ధి గలవాడై ఉన్నాడు దానియేలు. దానియేలు మీద ఏ ఏ తప్పిదము లేదు. ఏ తప్పు మోపాలన్నా దానియేలు మీద ఏ తప్పిదము కనబడటం లేదు. తన భక్తి మీద తప్పు మోపాలనుకున్నారు. మరి దరి రాజు యొద్దకు వెళ్ళారు. మరి ఎవ్వరికి ఏ నామములో ప్రార్థన చేయకూడదు ముప్పై దినములని మరి లేఖనం మీద మరి శాసనము రాసి మరి చాటింపు వేసినప్పుడు దానియేలు భయపడక మరి తన దేవునికి తన ఇంటిలోనికి వెళ్ళి యెరూషలేము వైపు కిటికీలు తెరిచి ముమ్మారు అన్నదినము ప్రార్థన చేస్తున్నాడు. తన ప్రార్థన యథార్థతను విడిచిపెట్టల, తన భక్తిలో యథార్థతను విడిచిపెట్టల. ప్రాణము పోద్దు పక్కన, చనిపోతాను అని తెలుసు, అయినప్పటికీ తన భక్తి విషయంలో తను యథార్థతను చూపించాడు. మరి దానియేలు పట్టబడ్డాడు. మరి సింహాల బోనులు వేయబడినప్పుడు దేవుడు సింహాల నోళ్లను మోయించాడు. తను సేవించుతున్న దేవుడు రక్షించాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ భక్తి విషయంలో నీవెలా ఉన్నావు? అనానుకూల సమయంలో ఉన్నప్పుడు, అనానుకూలమైన మరి ప్రజల్లో ఉన్నప్పుడు, నువ్వు అన్నిల్లో ఉన్నప్పుడు నీ భక్తిని నువ్వు మరి అవమానపరుస్తున్నావా? నీ భక్తి విషయంలో నువ్వు యథార్థంగా ఉన్నావా? నీ భక్తిని చాటుతున్నావా? లేక వేషధారణ కలిగి నువ్వు జీవిస్తున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భక్తిని కాపాడుకో. నీ భక్తి విషయంలో మరి నీ కష్టములు వచ్చినా, మరి ప్రాణము పోయే పోయే ప్రాణము పోయే ఆ సమయం నీకు వచ్చిన, ప్రాణం పోద్దనుకున్నా నీ భక్తి విషయంలో నువ్వు యథార్థంగా ఉండు. ప్రాణం సహితం విడిచిపెట్టి నీ భక్తి విషయంలో యథార్థంగా ఉండు. నువ్వు అన్ని అన్నిల్లో నువ్వు మరి దేవుని నామానికి అవమానం తేక నీ భక్తి విషయంలో నమ్మకం ఉండి యథార్థంగా ఉంటే దానియేలును రక్షించిన దేవుడు నిన్ను రక్షిస్తానంటున్నాడు. నీ భక్తి విషయంలో వేషధారణ కలిగి జీవించొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భక్తి విషయంలో మరి సమాజంలో ఓలాగా, మరి నువ్వు రహస్యంగా ఉన్నప్పుడు ఒకలాగా, సమాజంలో అందరిలో ఒకలాగా, లోకములో ఒకలాగా, మరి నీ ఇంటిలో ఒకలాగా ఉంటే అది వేషధారణ కలిగిన భక్తి అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భక్తిలో యథార్థంగా ఉండు. మరి సమాజములో సమాజంలో ఉన్నప్పుడు ఒకేలా, నీ ఇంటిలో వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఒకేలా నీ భక్తి ఉంటే దేవుడు యథార్థమైన భక్తిని దేవుడు దీవిస్తాడు. అన్నాడు దానియేలుని దీవించిన దేవుడు నేను దీవిస్తానని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకటి, యోసేపు బాధ్యతలో యథార్థతను చూపించాడు. రెండు, యోబు బాధలో యథార్థతను చూపించాడు. మూడు, దానియేలు తన భక్తి విషయంలో యథార్థతను చూపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నాలుగు, మరి దానియేలు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. అంతట నెబుకద్నెజరు వారితో ఇట్లానే, షడ్నకు మెషకు అబేద్నెగో, మీరు నా దేవతను లేదనియు నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమను నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, అది నిజమా అని అంటున్నాడు. మరి ముగ్గురు యూదులు, ఆనాడు రాజు నెబుకద్నెజర్ రాజు తాను ప్రతిమ నిలబెట్టాడు. అందరు సాష్టాంగ నమస్కారం చేయమన్నప్పుడు ఆ యూదులు ముగ్గురు షడ్నక్ మెషక్ అబేద్నెగోలు మా దేవునికి తప్ప మేము ఎవ్వరికి నమస్కారం చేయమంటున్నాం. అన్ని జనంలో దేవుని విశ్వాసాన్ని కాపాడుకున్నారు. అన్ని జనంలో దేవుని యందు భయభక్తుల్ని నిలిపారు. అగ్నిగుండము నాలుగంతలు చేసి అగ్నిగుండములో పడవేసినప్పుడు నాలుగో వాడిగా ఉండి వాడిని జయాన్నిచ్చాడు, రక్షించాడు దేవుడు. వారు అన్ని జనుల్లో దేవుని యందు భయభక్తుల్ని యథార్థతని నిలిపారు. వారు భయభక్తుల్లో వారు భయభక్తుల విషయంలో యథార్థతను చూపించారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? అన్నాడు యూదులు ముగ్గురు తన విశ్వాసాన్ని బట్టి అన్ని జనుల్లో మరి తన విశ్వాసాన్ని కాపాడుకున్నారు. అన్ని జనుల్లో దేవుని యందు భయభక్తుల్ని చూపించారు. ఆనాడు షడ్నక్ మెషక్ అబేద్నెగోలు తన భయభక్తుల్ని దేవుని యందు భయభక్తులు నిలిపారు. భయభక్తుల్లో యథార్థతను చూపించారు. దేవుని యందు భయం కలిగి భయభక్తులు కలిగి ఉన్నారు కనుక వాళ్ళు రాజు నెబుకద్నెజరు నిలబెట్టిన ప్రతిమకు మొక్కలేదు. వారు భయభక్తుల్లో యథార్థతను చూపించారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? నీ భయభక్తుల్లో యథార్థత నీలో ఉందా?
అన్యజనుల్లో నువ్వు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తున్నావా? దేవుని భయము కలిగి నువ్వు జీవిస్తున్నావా? దేవుని భక్తి కలిగి నువ్వు జీవిస్తున్నావా? నీ విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? లేక అవిశ్వాసాన్ని బట్టి దేవుని అవమానపరుస్తున్నావా? నువ్వు అన్యజనుల్లో దేవుని యందు భయం కలిగి జీవించు, దేవుని యందు భక్తి కలిగి నువ్వు జీవించు. అన్యజనుల్లో నివా నివసించు, అన్యజనుల సహ మరి సహవాసం చేయి, కానీ నీ విశ్వాసాన్ని కాపాడుకో. నీ దేవుని యందు భయమును కలిగి జీవించు, దేవుని యందు భక్తి కలిగి నువ్వు జీవించి యథార్థంగా నువ్వు జీవిస్తే ఆనాడు మరి షద్రకు మేషాకు అబేద్నెగోలను మరి రక్షించిన దేవుడు నిన్ను కూడా రక్షిస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి, యోసేపు యథార్థతలో బాధ్యతను తన యథార్థత బాధ్యతలో చూపించాడు. బాధ్యతలో యథార్థతను చూపించాడు. తన యథార్థత బాధ్యతలో చూపించాడు. మరి ఒకటి, బాధ్యతలో యథార్థతను చూపించాడు. రెండు, మరి యోబు తన బాధలో యథార్థతను చూపించాడు. మూడు, దానియేలు తన భక్తి విషయంలో యథార్థతను చూపించాడు. నాలుగు, మరి ఆనాడు ముగ్గురు యూదులు షడ్నక్ మెషక్ అబేద్నెగోలు దేవుని మరి తన భయభక్తుల ద్వారా యథార్థతను చూపించారు. అన్య అన్యజనుల్లో దేవుని భయభక్తుల ద్వారా తన యథార్థతను చూపించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి, బాధ్యతలో యథార్థంగా ఉండాలి. రెండు, బాధలో యథార్థంగా ఉండాలి. మూడు, భక్తిలో యథార్థంగా ఉండాలి. నాలుగు, భయభక్తుల్లో యథార్థంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.